మనందరి గురువైన బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రి సార్కు, స్వర్ణమాల పత్రి మేడంకు, వింటున్న దేవతలందరికీ నా నమస్కారం. నా ఆధ్యాత్మిక ప్రయాణం పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆగస్టు మూడవ తేదీ గురు ద్వారా మొదలైంది. చిన్నప్పటి నుండి దైవశక్తి ఎక్కడ ఉంది, దాన్ని ఎలా వినియోగించాలి, కేవలం నా కోసం నేను జీవించకూడదు, నా మనసులో చాలా తపన ఉండేది. నేను ఎవరితో పంచుకునేవాడిని కాదు, అడిగేవాడిని కాదు. మొదటి రోజు పత్రిసారు ధ్యానంలో కూర్చోబెట్టినప్పుడు ఆ దైవశక్తి ఆత్మలో దాగి ఉంది, అదే జ్ఞానం అని తెలుసుకున్నాను. దాన్ని పంచడం కన్నా ఇంకా గొప్ప సహాయం అంటూ ఏదీ లేదని తెలుసుకున్నాను. బెంగళూరులో ఒక ప్రోగ్రాంలో సార్ పక్కన మైక్ ఇచ్చి మాట్లాడమన్నప్పుడు నేను సార్కి చెప్పడం జరిగింది, సార్ మిమ్మల్ని కలవడానికి పదేళ్ల ముందే కన్యాకుమారిలో సముద్ర మధ్యంలో ఉన్న వివేకానంద మెడిటేషన్ హాల్లో నేను చేతులు కలుపుకొని అరగంట కూర్చుని బ్రహ్మానందం అనుభవించాను. కానీ అది ధ్యానం అని తెలియక నేను చేయలేదు సార్. మరి మీ మీరు కూర్చోబెట్టినప్పుడు అదే బ్రహ్మానందం అనిపించినప్పుడు తెలిసింది, పది సంవత్సరాలు నేను వృధా చేసేసుకున్నాను, ఇది ధ్యానం అని తెలియక మీరు గురువు కానే కాదంటారు. షిరిడి బాబా జీవించి ఉన్నప్పుడు ఆయనతో వాళ్ళు జీవించారు, కానీ మనం మేమందరం మీతో జీవించి ప్రణాళికల్లో మేము పాలు పంచుకుంటున్నాం. అది ఎంత భాగ్యం సార్ మనది. మరి షిరిడి బాబా ఉన్నప్పుడు, ఇప్పుడు షిరిడి బాబా ఆలయంలో ఆయనతో గడిపిన వారి ఫోటోలన్నీ వేసి ఉంటారు. మన ఫోటోలు వేయాలంటే ఆకాశం కూడా సరిపోదు సార్ అని చెప్పడం జరిగింది. అప్పుడు సారు చాలేవయ్యా, ఆయనకు పొగడ్డం ఇష్టం లేదు. అప్పుడు అన్నాడు, నేను గురువు కాదు, నేను కళ్యాణమిత్రుడు అన్నాడు. మన సంస్థ ఏ కులానికి మతానికి దేనికి సంబంధించింది కాదు, హెల్పింగ్ సొసైటీ. మొట్టమొదట మనం ధ్యానం చేసి మనం మనం మనకు మనం ఆనందంగా ఉంటూ మనకు మనం హెల్ప్ చేసుకుంటాం. మనకు తెలిసిన జ్ఞానాన్ని అందరికీ అందిస్తూ, అందరికీ చెబుతూ, ప్రచారం చేస్తూ అందరి ఆనందానికి కారణమవుతాం. మనది హెల్పింగ్ సొసైటీ అన్నాడు. ఆయన ఏ రోజు గురువు అంటే ఒప్పుకోలేదు. మన గురువు శరీరం వదిలినప్పుడు ప్రపంచమంతా ఈ గురువు తర్వాత ఎవరు, ఈ సంస్థ ఏమైపోతుందో అని అడిగిన వారు ఉన్నారు. కానీ మన సంస్థ బ్రహ్మాండంగా సారు కోరుకున్న దానికి వంద రెట్లు వేగంగా ముందుకెళ్తున్నాం. ఎందుకంటే ఆయన ఆధారపడే తత్వం ఎప్పుడు ఎవరికి ఇవ్వలేదు. మన సొసైటీలో అన్నిటికన్నా గొప్పది ఏమిటంటే స్వేచ్ఛ. స్వేచ్ఛ ఏ సొసైటీలో లేదు. ఆధ్యాత్మికత అంటేనే స్వేచ్ఛ. అంత స్వేచ్ఛ ఉంది. అంత విజ్ఞానం ఏ సొసైటీలో లేదు. ఏ సొసైటీకి వెళ్ళినా వాళ్ళ గురువు పుస్తకాలు ఉంటాయి. మన సొసైటీలో ఈ జగత్తులోని పుస్తకాలన్నీ ఉంటాయి. అందరి మహానుభావుల జ్ఞానమంతా ఉంటుంది, విజ్ఞానమంతా ఉంటుంది. అంతేకాదు, ఈ సజ్జన సాంగత్యం అనేది ఏ సొసైటీలో లేదు. అటువంటి భాగ్యం దీని ఎంత గొప్పదో సజ్జన సాంగత్యం అని సార్ మనకు అందించాడు. నా జ్ఞానాన్నంతా నేను ఎక్కువ వినడం వల్లనే నేను పెంచుకున్నాను. అనుభవాలు వింటూ వినడం అంటే నాకు చాలా ఇష్టం. ఒక్కొక్కరి అనుభవం మన పిరమిడ్ సొసైటీలో ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది. అందుకే మన సారు ధ్యానం ఒక్కటే కాక ధ్యానంతో పాటు స్వాధ్యాయము, దానితో పాటు సజ్జన సాంగత్యం, మూడింటిని జోడించి ఈ పిరమిడ్ సొసైటీని చాలా ఉన్నతమైన శిఖరాలు ఎవరెస్ట్ ఎక్కించాడు. ఆయన శరీరం వదిలాడు అంతే, కానీ ఆయన చైతన్యం మనందరిలో నిండిపోయి మరి మనం చూస్తున్నాం ఈ మహాయాగంలో ఎందరు వచ్చారో, పట్టనంత జనాభా వచ్చారు, ఊహించలేనంత మంది వచ్చారు. మరి ఏ టీవీ నైన్ ఛానల్ మనకు విరుద్ధంగా మాట్లాడిందో ఆ ఛానల్ వాళ్ళే వచ్చి మనల్ని ప్రశంసించడం కూడా జరిగింది. ఇది మనందరి యొక్క కృషి. మనమందరం ఏ పిరమిడ్ అయినా మన కార్యక్రమాలు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో ఎక్కడ ఏం జరిగినా ఆర్థికంగా సేవాపరంగా మనం ఏమి చేయగలమో అది మనం చేయడం మన ధర్మం. పది శాతం ఆదాయం మన సొసైటీకి ఇవ్వడం మన ధర్మం. ప్రతిసారి నేను రెండు వేల ఎనిమిదిలో ధ్యాన మహాయజ్ఞం జరిగింది కర్ బెంగళూరులో. అప్పుడు సార్ నన్ను మీటింగ్ పిలిచాడు. ప్రేమ్నాథ్, కర్ణాటకలో ఎవరు లేరు బాబు, ఇక్కడ డబ్బులు రావు, మనకు ముప్పై లక్షలు కావాలి, నువ్వు ఆంధ్రప్రదేశ్ అంతా భిక్షం వేడుకుని ముప్పై లక్షలు కలెక్షన్ చేయమన్నాడు. నేను ఒక కోటి రూపాయల లక్ష్యం పెట్టుకున్నాను. అప్పుడు ఉభయ రాష్ట్రాలు కలిసి ఉండేవి. ఉభయ రాష్ట్రాలు తిరిగితే చిత్తూరు, నెల్లూరు రెండు జిల్లాలు కవర్ చేయలేకపోయినా కానీ డెబ్బై ఐదు లక్షలు కలెక్షన్ అయింది. అలా మొట్టమొదట నా భిక్షాటన అనేది ఆ భాగ్ ఇక్కడ స్వామి కార్యం డెబ్బై ఐదు లక్షలైంది, కానీ స్వకార్యం లక్షల మంది మిత్రులను సంపాదించుకున్నాను నేను. అప్పటి నుండి ప్రతి సంవత్సరం అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ ధ్యా కైలాసపురి కోసం ధ్యాన యాగాలకు కలెక్షన్ కోసం నేను తిరుగుతుంటాను. జనవరి ఫిబ్రవరి Vasishtha Gautami, March April Karnataka Buddha pyramid valley Buddha పౌర్ణమికు, ఈ సంవత్సరం నార్త్ ఇండియాలో హిందీ పిరమిడ్ ఛానల్ కోసం నేను తిరిగాను. ఇదంతా ఒక బాధ్యత కాదు, భాగ్యంగా భావిస్తాను నేను. ఎంతమంది మిత్రులు సంపాదించుకున్నానో లెక్కలేదండి. మనం ఇవ్వాలి, ఇవ్వకపోతే ఇప్పించాలి, అందరినీ ప్రోత్సహించాలి. ఒక్క పది శాతం మనం ఇస్తే ఎంత అద్భుతంగా మనం అభివృద్ధి పనులు చేసుకోవచ్చు. ప్రతిసారి మనం గుర్తు చేయకూడదు, మేము స్టేజ్ మీద ఆర్థికంగా ఆదుకోండి ఈ సొసైటీని అని. ఇది ధర్మం కాదండి, ఇది మన కుటుంబం. మన కుటుంబానికి ఎంత జాగ్రత్తగా డబ్బులు సంపాదించి మనం ఇస్తున్నామో ఈ పెద్ద కుటుంబం కూడా మనది కదా. తొంభై శాతం నేను, నా భార్య, నా పిల్లలు చిన్న కుటుంబానికి, పది శాతం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ పెద్ద కుటుంబానికి ఇవ్వడం ధర్మం అండి. ఎంతమంది ఉన్నామో మనము లెక్క లేదు, కోటి దాటిపోయాం. ఈ శక్తి స్థలకు ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ వంద రూపాయలు ఇస్తే వంద కోట్లు కలెక్షన్ అవుతుంది. ఒక కోటికి తక్కువ లేం మనం. ప్రతి ఒక్కరు కేవలం వంద రూపాయలు. ఈ శక్తి స్థలను ఎంత అద్భుతంగా సుందరంగా తీర్చిదిద్దాలంటే ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఇక్కడికి రాబోయే సమయం వచ్చింది. సార్ చెప్పేవాడు, భవిష్యత్తులో ఈ కైలాసపురి, పిరమిడ్ వ్యాలీ, మనం ఏవైతే శక్తి క్షేత్రాలు ఉన్నాయో అవన్నీ పుట్టపర్తి తిరుమలను మించిపోతాయి ప్రేమ్నాథ్, రోజుకు పదివేల మంది పైన భోంచేస్తారు అన్నాడు. దానికి మనం ముందుగానే ఏర్పాట్లన్నీ చేసుకోవాలంటే ఎక్కువ లేదండి, వంద రూపాయలు కేవలం ఒక ఇటుక అనుకోండి, వంద రూపాయలు. ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ చెప్పకుండా అకౌంట్లో వేసేస్తే అద్భుతంగా ఈ శక్తి క్షేత్రాన్ని తీర్చిదిద్దాలి. నాకెందుకో దీన్ని చాలా అద్భుతంగా సుందరంగా తీర్చిదిద్దాలని నాకు చాలా బలంగా కోరిక. కాబట్టి సభాపరంగా మిమ్మల్ని అందరినీ విన్నవించుకుంటున్నాను. వంద అంటే ఒక ఇటుక అండి, వందే కాదు, ఎన్ని ఇటుకలు ఇస్తే మరి ఇక్కడ మన భాగస్వామ్యం ఉంటుంది. మన గురువుగారి ఈ శక్తి స్థల్లో మనం చెప్పుకోవచ్చు, నాది కూడా భాగస్వామ్యం ఉందని. Thank you, thank you, thank you.